హలో మహేష్ అన్నా ఎవరు అన్న ఇయాల న్యూస్ చదివేటప్పుడు టిఆర్పి పార్టీ మందు వచ్చేదాగే ప్రోగ్రామ్ చేస్తుందా అని మాట్లాడినావు అన్న ఎక్కడ టిఆర్పి ఇయాల నువ్వు న్యూస్ చదివా నువ్వు న్యూస్ చదివినావు ఇయాల మళ్ళీ ఎక్కడ చదివినా అంటే నీకు కాలేదు ఎక్కడ చదివినావు టిఆర్పి పార్టీ మంది వచ్చేదాగే ప్రోగ్రామ్స్ చేస్తుందా అని అంటా నువ్వు నీకు బీపీ బాగా లేదు అన్నావు అంటున్నా ఎందుకు మరి నీకు అంత బీపీ ఉన్నాను నువ్వెందుకు అంత అయితే ప్రజల్ని ప్రజల్ని మోసం చేసి ఏది ఆ మోసం ఏదో పెట్టు కదా చాయ్ పైసలు పిచ్చాం మోసం కదా ఏది చాయ్ పైసలు అడుక్కొని ప్రజల్ని మోసం చేసి ప్రజలను మోసం ఏం చేసిండు ప్రజలకు ఏం మోసం చేసిండు నువ్వు బయట పెట్టు కదా నేను బయట పెట్టిన మాధవ్ రోడ్ నెంబర్ టెన్ నేను ఆల్రెడీ నా వీడియో ఉంటుంది నీకు వేడతా చూసుకో పెట్టు మరి ఫ్లాట్ ఎందుకు నీకు ఎట్లయితే బీపీ లేదు కార్యకర్తలు కూడా అదే బీపీలు ఎత్తుంది అర్థమైందా పెట్టుకో నీకు ఇప్పుడు హెచ్చరిస్తున్నా జాగ్రత్తగా ఉండు న్యూస్ చదివేటప్పుడు జాగ్రత్తగా చదువు కొంచెం నీ గురువు అయితే నువ్వు ఇట్లా మాట్లాడవు నినాచిందా నువ్వు నువ్వు నా నా చాయ పైసలు కొట్టింది నీకు స్క్రీన్ షాట్ పెట్టమంటావా నేను నేను ఏమంటున్నా నువ్వు నోరు జాగ్రత్తగా ఉంచుకో అని చెప్తున్నా జాగ్రత్తగా చదువు అని చెప్తున్నా నిన్ను చదువుకోమంటే చాయ పైసలు జనాలు అందరు వెనకటిచ్చి అప్పుడు పెట్టమను ఇష్టం వచ్చినట్టు ఏంటి చాయ పైసలు జనాల కాడ చాయ పైసలు మింగిండి కదా మీ తిన్నారు మళ్ళన్నా అందులో నేను కూడా ఉన్నా నువ్వు ఉచ్చల దాగు అవి అని లూజ్ టాక్ ఎత్తున్నావు దాని గురించి మాట్లాడుతున్నా నువ్వు దాగు అవి మళ్ళా మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ ఉంది నువ్వు మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ లేదు గుర్తు పెట్టుకో నీకు బీపీ లేతుంది నాకు అది లేదు ఇది లేదు ఏది లేదే మా నువ్వు నువ్వు చదివేటప్పుడు మంచిగా చదవాలి జాగ్రత్తగా చదవాలి కానీ నేను ఇష్టం వచ్చిన నా పేరు మధు నువ్వు జాగ్రత్త కాదు అని చెప్తున్నా జనాలు జనాలు మమ్మల్గొట్టే ఒక తర్వాత నేను చెప్పేది అన్న జనాలు మమ్మల్ కొట్టే రోజు చిన్న నాటికి చూద్దాం నిన్ను కొట్టకుండా చూసుకో అంటున్నా బలం పెరిగిపోయింది ఇప్పుడు చాయ్ పైసలు వాళ్ళందరూ కొడతారు ఇగో ఈ డైవర్డ్ చేసే ఈ మా గియ్ గివీటికేనా ఛానల్ నేడుకున్నది నువ్వు అన్నా నేను చెప్పేది నీ ఛానల్ హైలైట్ కావాలని నేను చెప్పేది నా నీ ఛానల్ హైలైట్ కావాలని నువ్వు ఏదో ఇట్లాంటి ఎవరు చెప్తాడు అన్నాడు నీ ఛానల్ హైలైట్ కావాలని ఏది అది మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు నేనేమంటున్నా అంటే నీ నేను నేనేమంటున్నా అంటే నీ ఛానల్ అని ఏదో ఇష్టం వచ్చినట్టు వాడికి మీ దొంగ కాదు కూడా దగ్గర నేనైతే చూసుకో ఓకే అన్నా చూద్దాం నువ్వే నువ్వు అంటున్నావు బయట బయట పెట్టు ఎందుకు బయట పెట్టకుండా ఎందుకు బయట పెట్టకుండా బయట పెట్టకుండా ఎందుకు ఆగుతున్నావు అంటున్నా మళ్ళన్నా ఎమ్మెల్సీ ఎలక్షన్లనే నా ఏమన్నా ఆధారాలతో ఉంటే నాకు ఆధారీ నేను తప్పుకుంటా అని కూడా చెప్పిండు అప్పుడు ఎటువైనా నా కళ్ళు కలవాలి చె రాలేదు అప్పుడు సమానం చెప్పారు మళ్ళా అన్నయ్య ఏమన్నా ఆధారాలతో ఏమన్నా ఉంటే నాకు బయట పెట్టండి నేను తప్పుకుంటా అని కూడా ఎమ్మెల్సీ పదవిలోకి వెళ్ళి తప్పుకుంటా అని కూడా చెప్పిండు అప్పుడు చూపేవాను రిపోర్ట్ గుడ్ బంద్ చేయమను జనాలకి రిపోర్ట్ కుట్టు బంద్ చేసి దమ్ముంటే జనాలకు సమానం చెప్పమని అడిగిన దానికి నువ్వు అవి కాకుండా ఏదో ఎక్కడో ఏదో పబ్లిక్ లా పబ్లిక్ లో ఏదో ఒకటి పబ్లిక్ లో ఏదో ఒకటి ఇడవాలని అట్లా ఇడు అది కరెక్ట్ కాదు వినొచ్చిందా కవిత కవిత మీరు లెస లెస రోజు స్టూడియోలో పెడతారు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ కి మీరు ఫోన్ చేసి ఎదుగుతా బీ బాల్ నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది బీ బాల్ కొంచెం బంద్ చేసుకొని మంచిగా మంచిగా చదువు నేనేమంటున్నా బీపీ బాగా లేస్తే కొంచెం బంద్ చేసుకో కొంచెం బంద్ చేసుకొని మల్లి కూడా బంద్ చేసుకోని రాదు మరి మల్లన్న బీప లెవలే వేసుకోండి రాదు మల్లన్నకు బీప లెవలే నీ లెక్కలు ఎదుగుతున్నారో వాళ్ళందరి పైన మల్లన్నకు కూడా నీలాగా బీపీ లెవ్వలే తాపకు బీపీలు ఎత్తుతుంది అది ఇది నీ లెక్క ఓవర్ స్లిప్ గా కాలే మల్లన్న మాట్లాడేదానికి సబ్జెక్ట్ ఉంటుంది నా గురువు గారు సినిమా మల్లన్న గారు అది అడిగి పెట్టారు దానికి మీరు పార్టీ పార్టీ కార్యకర్తలు ఉచ్చదాగురి ఉచ్చదాగే ఫోన్ కాల్ చేస్తున్నారు పదం రాసిరు అనే పదం రాసిరు నేటి మాట రాసిన పెద్ద పెళ్లి కాదని వంద సార్లు రాసిండు అడుగుపో నాకు వాళ్ళు నేర్పించదే నేర్చుకుంటున్నా కదా నేను నేను కొత్తగా నేర్చుకుంటున్నా వాళ్ళు రాయలేదు అడుగు వాళ్ళు రాయలేదు అడుగు ఒకసారి వాళ్ళని నువ్వు చదివేటప్పుడు జాగ్రత్త కాదు అంటున్నా నేను అందులో ఏమైనా ఉంది అల్లకి రాయకని చెప్పు నువ్వు అన్న ఏమని ఉంది ఏమైనా నువ్వు ఎలా నువ్వు ఎలా మాట్లాడింది అందరికి నాకు అన్నది అగ్రకులర్ వచ్చేదాకాన్నది అన్నది తిన్మార్ మరలా అనేటోడు ఇప్పుడు నీకు స్క్రీన్ షాట్ పంపిస్తా నువ్వు చూడు అన్న ఇయ్యాల నువ్వు అయిన పేపర్లు అనేవి ఏమేమి ఉన్నాయో నువ్వు చావు మరి జర్నలిజం లో రాప రాత రాసి లోడు నేటి మరల రాసి లోడు నువ్వు చదివినా ఇట్లా నీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి నువ్వు పంపిస్తా నువ్వు చూడు సంవసారా నువ్వు నువ్వు దీన్ని ఐలైతో తెలదా గానీ నేను చెప్పేది ఏంటంటే నువ్వు నువ్వు అన్నదానికి నేను అన్నదానికి నువ్వు తయారు చేసి పంపిస్తా చూసుకో ఓకేనా నువ్వు మాట్లాడి ఏముంది అక్కడ చదివింది ఏంటిది నువ్వు మాట్లాడింది ఏంటిదో కూడా నేను చెప్తా ఓకేనా ఈ రోజు కాదు ఈ రోజు చెప్పకు నువ్వు ఈ రోజు ఈ రోజు గురించి అన్న నేను చేసింది నేను ఈ రోజు ఈ రోజు ఇన్నా కాబట్టి ఈ రోజు గురించి మాట్లాడుతాను నువ్వు జర్నలిజం ఇవన్నీ చెప్తున్నావు కదా మరి మనోడు ఎందుకు రాసినాడు తినవారం పేపర్లో ఎందుకు రాసి నేను ఇవ్వాలని ఇవ్వాలని దాని గురించి మాట్లాడదానికి ఫోన్ చేసిండు ఎందుకు రాసినా అడిగినా సమానం చెప్పగలుగుతావా చెప్పలేవా ఏంటిది టీం మారడం వల్ల ఎందుకు నేటి మాటల్లో అగ్రకులాల ఉత్సవ అని రాసిండు ఎందుకు అగ్రకులాల సంఘ నాగం అని రాసిండు బీసీ నాయకులు ఎందుకు అవమానించిండు నేను నీకు ప్రతి ఒక్కటి వివరిస్తా నీవు నువ్వు మాట్లాడిన దానికి ఉన్ను అక్కడ రాసిన దానికి ఇవన్నీ వివరించి నీకు నీకు వాట్సాప్ చేస్తా నువ్వు రేపు డిస్ప్లే కూడా వేసుకో నేను నేను చెప్పింది నాకేం అవసరం లేదు కానీ నువ్వైతే అన్న నువ్వు మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మాట్లాడు నేను ఫస్ట్ నేను మరీ మరీ చెప్తున్నా నచ్చిందా హలో దాడి నీలాంటి వాళ్ళు చేయడానికి నీలాంటి కుట్రలు చేయాలయ్యో ఈ సోండి ఛానల్ పెట్టుకున్నాడు ఇంత సేపు అవు బాజ ఇప్పుడు కూడా చెబుతున్నా నువ్వు టీఆర్పి పార్టీ గురించి ఎవర ఎక్స్ట్రా మాట్లాడితే మాట్లాడతే అని చెప్తున్నా ఓకే నాయకులు అనలే bc నాయకులను అనేది ఏంది నువ్వు అనేది ఏంది ఈ కడియేస్తానో తెలదా ను ఇది కడియేసి చేసి తప్పులు ఎదరే పార్టీ వాళ్ళ గురించి అది దాన్ని మాట్లాడితే నేను చెప్పేది టిఆర్పి పార్టీ వాళ్ళు ఉచ్చలు తాగుతున్నారు అది దాన్ని మాట్లాడితే మాత్రం బాగుండదు అని చెప్తున్నా నేను అనేది ఏంది నువ్వు చెప్పేది ఏంది మాటను డైవర్ట్ చేయకు నీ ప్రతి ఒక్కటి ఇప్పుడు నీకు వేసి పంపిస్తా చూసుకో చూడు నీకు అవసరం అయితే పొద్దుగా డిస్ప్లేకి ఇట్లే పంపిన తర్వాత నీకు మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తా అప్పుడు నా వాయిస్ కూడా మళ్ళీ పెట్టు ఓకేనా నేను నేను కూడా ఇప్పుడు పంపిస్తా ఆన్సర్ నీకు

ఆర్ కృష్ణ తిట్టొచ్చు జాదుల శ్రీని తిట్టొచ్చు విశాల మరా తిట్టొచ్చు నేను అనేది ఏంటంటే అక్కడ ఉన్నదే చదివిన అంటున్నావు నువ్వు అక్కడ ఏముందో నేను ఇప్పుడు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఓకేనా రైట్ నువ్వు చెప్పినా